రాజకీయాలను కేవలం అధికారం కోసం జరిగే పోరాటంగా చూస్తాం. కానీ కొందరి ప్రయాణం మాత్రం తమ ఉనికిని, నిబద్ధతను నిరూపించుకునే నిరంతర యజ్ఞంగా సాగుతోంది. అది కేవలం పదవిదాహం కాదు, తరతరాలుగా స్థిరపడిన పాత రాజకీయ శక్తులపై ఒక యువకుడు చేసిన ఒంటరి యుద్ధం. హైదరాబాద్ నగరంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో యువ ఆర్కిటెక్ట్ వి నవీన్ యాదవ్ ప్రస్థానం ఇటువంటిదే. ఒక దశాబ్ద కాలంగా ఒకే స్థానంపై అలుపెరగని పోరాటం చేశారు. ఆ పోరాటం నేడు ఫలించింది. నవీన్ యాదవ్ విజయకేతనం ఎగరేశారు. వృత్తిరీత్యా ఆర్కిటెక్ట్ అయిన నవీన్ యాదవ్ నిర్మాణ రంగంలో తన అనుభవాన్ని నియోజకవర్గ అభివృద్ధికి ఉపయోగిస్తానని ప్రజలకు మాటిచ్చారు. ఈ కోణం ఆయన రాజకీయాల్లోకి తీసుకొచ్చిన ఒక సరికొత్త దృక్పథం. జూబ్లీహిల్స్ అనేది మెట్రో నగరంలో అత్యంత సంపన్న ప్రాంతమైన మురికివాడలు, పాత మౌలిక వసతులు, ట్రాఫిక్ సమస్యలతో ఇబ్బంది పడుతోంది. ఈ వైరుధ్యాన్ని దగ్గరగా చూసిన ఆయన రాజకీయ హామీలతో కాకుండా పకడ్బందీ ఆర్కిటెక్చర్ ప్లానింగ్ తో పరిష్కారం చూపగలనని విశ్వసించారు. ప్రజలు కూడా హామీల కన్నా ఆయన ఆలోచనకు విలువ ఇచ్చారు. నవీన్ యాదవ్ రాజకీయ ప్రయాణం భావోద్వేగాల మయం. ఆయన తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్ కి రాజకీయ నేపథ్యం ఉన్నా నవీన్ తన సొంత మార్గాన్ని ఎంచుకున్నారు. నేను మా నాన్న కష్టాన్ని చూస్తూ పెరిగాను, కానీ నా లక్ష్యం, నా మార్గం నాదే అంటూ ఆయన తన భావోద్వేగ పోరాటాన్ని ప్రజల ముందుంచారు. ఆయన చేసిన కృషిని ప్రజలు గుర్తించారు. ఈ విజయం నవీన్ యాదవ్ వ్యక్తిగత పట్టుదలకే గుర్తింపుగా నిలిచింది. తండ్రిపై ఉన్న అభియోగాలతో పాటు ఆయనపై ఉన్న ఆరోపణల బరువు కూడా నవీన్ యాదవ్ కు ఒక సవాలుగా మారింది. ఆయనపై దౌర్జన్యం, మోసం వంటి అభియోగాలని ఎన్నికల సమయంలో ప్రత్యర్థులు తమ మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసేందుకు వాడిన రాజకీయ కుట్రలుగా తిప్పికొట్టారు. ప్రజల కోసం నిలబడిన ప్రతిసారి అడ్డంకులు సృష్టించారు. కానీ న్యాయ వ్యవస్థపై నాకు పూర్తి విశ్వాసం ఉంది అని ఆయన ధైర్యంగా ప్రకటించారు. ఆత్మవిశ్వాసం, న్యాయంపై నమ్మకం ఇవే నేడు ప్రజాబలంగా మారాయి. ఆయన రాజకీయ ప్రయాణంలో గమనించదగిన మరో కోణం అపారమైన నిలకడ. 2014, 2018లో పరాజయాలు ఎదురైనా ఆయన వెనుదిరగలేదు. సాధారణంగా వరుస ఓటములు ఎదుర్కొన్న నాయకులు వైదొలుగుతారు. కానీ నవీన్ యాదవ్ ఈ అడ్డంకులను సవాలుగా స్వీకరించి ప్రజల మధ్య ఉండి పోరాడారు. ఈ నిలకడ, అంకిత భావమే ఆయన్ను విజయానికి చేర్చింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యూహంలో భాగంగా బీసీ వర్గానికి చెందిన యువ నాయకుడిగా అవకాశం ఇవ్వడం కీలక నిర్ణయమైంది. నవీన్ యాదవ్ నిరాడంబరమైన వ్యక్తిగత ప్రచార శైలితో ప్రజల హృదయాలను గెలుచుకున్నారు. దాంతో ఫలితం స్పష్టంగా వచ్చింది. నవీన్ యాదవ్ విజయం సాధించారు. ఇది జూబ్లీ హిల్స్ లో కొత్త శకానికి నాంది పలికింది. ఆయన నైపుణ్యం, అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఆయనకున్న పలుకుబడి స్థానిక సమస్యలకు శాశ్వత పరిష్కారాలు అందిస్తాయనే నమ్మకం బలపడింది. ఈ విజయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యువ నాయకత్వ వ్యూహానికి బలం చేకూర్చింది. అన్నిటికంటే మించి ఇది telangana రాజకీయ చిత్రపటంలో ఒక కీలక మలుపు. ఇక నవీన్ యాదవ్ ముందున్న సవాలు ప్రజలు తనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకోవడం, పదవికి ప్రజాసేవకు న్యాయం చేయడం ద్వారా దశాబ్ద పోరాటానికి పూర్తి విలువ అందించాలి.